జై శ్రీరామ్. ఈ శ్రీరామనవమి పండగ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర Modi గారు పెట్టిన ట్వీట్ బాగా వైరల్ అయ్యింది. ట్వీట్ పెట్టిన నాలుగైదు గంటలలో నాలుగు లక్షల మందికి పైగా చూశారు. ఈ ట్వీట్ రీట్వీట్ కూడా అవుతోంది. మరి Modi గారు ఏం ట్వీట్ పెట్టారు, ఎలా తన భావోద్వేగాన్ని పంచుకున్నారు అన్నది చూద్దాం. ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. ముందు నరేంద్ర Modi గారి ట్వీట్ హిందీలో ఏముందో చదువుదాం. ఆ తర్వాత దాన్ని ఇప్పటికిప్పుడే ఇక్కడ నేను మీకు అనువదించి కూడా చెప్పేస్తాను, సరేనా? దేశ్ భర్ కే మేరే పరివార్ జనోं को भगवान श्री राम के जन्मोत्सव राम नवमी की अनंत शुभकामनाएं। इस पावन अवसर पर मेरा मन भावाविभोर और कृतार्थ है। ये श्री राम के परम कृपा है कि इसी वर्ष अपने कोटि कोटि देशवासियों के साथ मैं अयोध्या में प्राण प्रतिष्ठा का साक्षी बना। अवधपुरी के उस क्षण की स्मृतियां अब भी उसी ऊर्जा से मेरा मन में स्पंदित होती हैं। ఇదండి హిందీలో నరేంద్ర Modi గారు పెట్టిన ట్వీట్. దీన్ని యథాతథంగా తెలుగులో గనక మనం అనువదించుకుంటే, శ్రీరాముని జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న నా కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో నా హృదయం భావోద్వేగంతో మరియు కృతజ్ఞతతో నిండిపోయింది. శ్రీరాముని కృప వల్లనే నేను ఈ సంవత్సరం కోట్లాది మంది మన భారతీయులతో కలిసి అయోధ్యలోని ప్రాణప్రతిష్టాపన కార్యక్రమానికి సాక్షిగా నిలిచాను. అవధ్పురిలోని ఆ క్షణం, ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ అదే శక్తితో నా హృదయంలో కదలాడుతున్నాయి. ఇదండి నరేంద్ర Modi గారు పెట్టినటువంటి ఆ హిందీ ట్వీట్కు తెలుగు అనువాదం అన్నమాట మనం చేసుకున్నది. అంతేకాకుండా నరేంద్ర Modi గారు ఏమన్నారంటే, అంటే ఈ ట్వీట్ కాకుండా విడిగా నరేంద్ర Modi గారు మాట్లాడుతూ, అయోధ్యలోని రామాలయంలో రామ్లల్లా కొలువు తీరిన తర్వాత ఇదే తొలి శ్రీరామనవమి. ఐదు శతాబ్దాల నిరీక్షణ ఫలించి రామ మందిరంలో బాలరాముడు మనకు అందాడు. బాలరాముణ్ణి పూజించే భాగ్యం మనందరికీ లభించింది అని నరేంద్ర Modi గారు మాట్లాడారండి. అంతేకాకుండా Modi గారు మాట్లాడుతూ శ్రీరాముని జీవిత విశేషాలు, శ్రీరాముని ఆశయాలు అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణానికి ఆధారంగా నిలుస్తాయి. శ్రీరాముని ఆశీస్సులు స్వావలంబన భారతదేశ సంకల్పానికి కొత్త శక్తిని అందిస్తుంది. శ్రీరాముని పేరెత్తితే చాలు శరీరం మొత్తం పులకరించిపోతుంది, ఒక శక్తితో అణువణువు నిండిపోతుంది. ఆ శక్తితో శ్రీరాముడు అందించిన శక్తితో మనందరం కూడా స్వావలంబన భారతదేశానికి కృషి చేద్దాం. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నిలపడానికి మనందరం కలిసి నడుం బిగించి రాముని అడుగు జాడలల్లో మనం నడుద్దాం. ఇదండి భారత ప్రధాని నరేంద్ర Modi గారు మాట్లాడినటువంటి మాటలు. హిందీలో ఆయన మాట్లాడినటువంటి దాన్ని తెలుగులో నేను మీకు అనువదించి చెప్తూ ఉన్నాను. అన్నట్టు గత డెబ్బై ఐదు సంవత్సరాలలో వాజ్పేయి గారిని పక్కన పెడితే మిగతా ఏ ప్రధానమంత్రి అయినా సరే రాముడి గురించి మాట్లాడారండి చెప్పండి? నిజానికి వాజ్పేయి గారు ఉన్నప్పుడు పాపం వారికి ఉన్నటువంటి సమస్యలు వారికి ఉన్నాయి. ఇంకా అప్పటికి అయోధ్యకు సంబంధించిన సమస్య పరిష్కరింపబడలేదు. వాజ్పేయి గారు, అద్వానీ గారు ఆ సమయంలో అయోధ్య పరిష్కారం కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఇక సోషల్ మీడియా అనేది అప్పుడు మనకు తక్కువగా ఉండేది. వాజ్పేయి గారు మనకు కనెక్ట్ అవ్వాలంటే ఏమన్నా మన Telugu news channels news channels లేవండోయ్, తెలుగు న్యూస్ పేపర్స్ ఏమన్నా దయదలిచి వాజ్పేయి గారు మాట్లాడింది ఏమన్నా తెలుగులోకి అనువదించి వేస్తే అది చదివి తరించాలి తప్ప ఇక వేరే మార్గం లేదు. పాపం వాజ్పేయి గారు ఈ సమయంలో ఉంటే మనం వాజ్పేయి గారి ఆలోచనలు, అభిప్రాయాలు ఇంకా మీ ముందుకు చాలా సులభంగా తీసుకొచ్చేవాళ్ళు. ఒక వాజ్పేయి గారిని పక్కన పెడితే మిగతా కాంగ్రెస్ ప్రధానమంత్రులు కానీ ఎవ్వరూ కూడా అండి గత డెబ్బై ఐదేళ్లలో రాముని పేరు ఎత్తి మాట్లాడడం కానీ, రామునికి సంబంధించి ఈ విధంగా ప్రజలతో తమ నా అభిప్రాయాలు ధైర్యంగా పంచుకోవడం కానీ ఎవరు చేసేవారు కాదు. ఆఖరకు రామ మందిర ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎంతో వినయంగా ఒక ఆహ్వాన పత్రికను ఇస్తే కాంగ్రెస్ వారికి, సోనియా గాంధీ గారికి అలాగే మల్లికార్జున ఖర్గే గారికి కాంగ్రెస్ పార్టీ వారు వెళ్ళనటువంటి పరిస్థితి. ఎవరైతే ఆహ్వానాన్ని అందుకున్నారో వాళ్లల్లో అత్యధిక శాతం వెళ్లారండి. నరేంద్ర Modi గారిని విమర్శిస్తూనో, ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని విమర్శిస్తూనో, అక్కడ అలా ఉండవలెను, ఇక్కడ ఇలా ఉండవలెను, ఈ తిథి బాలేదు, ఆ ముహూర్తం బాలేదు, భార్య లేకుండా Modi ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తాడు, రాముణ్ణి సీత లేకుండా రాముణ్ణి ఎలా పెడతారు, ఇట్లా అన్ని రకరకాలుగా మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారండి. విపక్షాలలో ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు. దురదృష్టవశాత్తు హిందువులలో కూడా కొంతమంది ఉన్నారు. ఇక పేర్లు అనవసరం కానీ అత్యంత బాధాకరమైన విషయం. వెళ్ళనటువంటి వాళ్ళు ఒక గొప్ప చారిత్రాత్మకమైన క్షణాన్ని వాళ్ళు మిస్ అయిపోయారు. ఎవరెవరైతే ఆహ్వానాన్ని అందుకొని ఆ రోజు వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఆ చారిత్రాత్మకమైన క్షణంలో మమేకమయ్యారు, ఆనందించారు. నరేంద్ర Modi గారు కూడా అండి ఎంత చక్కగా ట్వీట్ పెట్టారో చూడండి. అంటే కోట్లాది మంది మన భారతదేశ వాసులకు ఆ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని దర్శించుకునే అవకాశం వచ్చింది. మనం టీవీలలో చూసాం కదా. నేను కూడా ఒక సాక్షిగా అక్కడ నిలబడే అవకాశం నాకు కూడా వచ్చింది అని చెప్పి Modi గారు తన భావోద్వేగాన్ని పంచుకున్నారు. ఇప్పటికీ నాకు ఆ జ్ఞాపకాలు కదలాడుతున్నాయి, నాలో కొత్త శక్తిని నింపుతూ ఉన్నాయి అని చెప్పి Modi గారు ఆ ట్వీట్ పెట్టారు. చూసారా అండి ఎంత ధైర్యంగా మైనారిటీల ఓట్లు పోతాయా, ముస్లింల ఓట్లు పోతాయా, క్రైస్తవుల ఓట్లు పోతాయా, జైభీం ఓట్లు పోతాయా, రకరకాల ఎర్రచొక్కాగాళ్ల ఓట్లు పోతాయా, ఈ భయాలు, ఈ గోల ఇవన్నీ లేవు. ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ఆ ధైర్యంగా ముందడుగు వేస్తున్నప్పుడు Modi గారు Modi గారికి సహాయ సహకారాలు అందించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది, ఖచ్చితంగా ఉంది. మన మీద నమ్మకం పెట్టుకున్నారు Modi గారు. ఆ బాధ్యత ఏంటో మనం కూడా నెరవేర్చి చూపిద్దాం. గాని తెలంగాణ ఏరియా నుంచి కనీసం పన్నెండు ఎంపీ సీట్లన్నా ఇవ్వండి అని చెప్పి Modi గారు అడిగారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏను గెలిపించండి అన్నారు. Modi గారికి సంబంధించండి, కమలం గుర్తుకు ఎన్ని ఓట్లు పడితే, ఎన్ని కమలాలు వికసిస్తే అన్ని కమలాలు తిరిగి ఈ విధంగా భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని నిలిపే విధంగా చరిత్రను మలుస్తాయి, మారుస్తాయి. అది మాత్రం నిస్సందేహంగా జరుగుతుంది. మరొకసారి నరేంద్ర Modi గారికి మనం ధన్యవాదాలు చెబుతూ జై శ్రీరామ్.